ఓవైపు స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్గా నటిస్తూనే లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసింది అనుష్కా శెట్టి. అరుంధతి, రుద్రమదేవి, భాగమతి తదితర మహిళా ప్రాధాన్య సినిమాల్లో నటించి మెప్పించింది. అయితే అనుష్క నటించిన ఓ సినిమా పోస్టర్ 40 యాక్సిడెంట్స్కు కారణమైందట. 2005లో సూపర్ సినిమాతో వెండితెరకు పరిచయమైంది మంగళూరు బ్యూటీ అనుష్కా శెట్టి. విక్రమార్కుడు, లక్ష్యం, డాన్, శౌర్యం, చింతకాలయ రవి, కింగ్, బిల్లా, సింగం, రగడ, మిర్చి, డమరుకం, బాహుబలి, బాహుబలి 2, మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి వంటి హిట్ సినిమాల్లో నటించింది. అలాగే అరుంధతి, రుద్రమదేవి, భాగమతి, సైజ్ జీరో, నిశ్శబ్దం తదితర లేడీ ఓరియంటెడ్ మూవీస్తోనూ హిట్స్ కొట్టింది. కాగా బాహుబలి 2 తర్వాత సినిమాలు బాగా తగ్గించేసింది అందాల తార. కేవలం కథా ప్రాధాన్యమున్న సినిమాల్లోనే ఎక్కువగా నటిస్తోంది. ఆ మధ్యన మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి వంటి ఫీల్ గుడ్ ఎంటర్టైనర్లో నటించిన అనుష్క త్వరలో మరో లేడీ ఓరియంటెడ్ ఫిల్మ్తో మన ముందుకు రానుంది. Krish Jagarlamudi దర్శకత్వంలో అనుష్క నటించిన ఘాటి త్వరలోనే థియేటర్లలోకి రానుంది. అనుష్క ఎన్ని సినిమాలైనా చేసి ఉండొచ్చుగాక, ఆమె కెరీర్లో బాగా గుర్తుండిపోయే సినిమాల్లో వేదం ఒకటి. ఇందులో ఆమె వేశ్య పాత్ర వేసి విమర్శకుల ప్రశంసలు అందుకుంది. Krish Jagarlamudi తెరకెక్కించిన వేదం సినిమా రిలీజ్ జూన్ 04, 15 ఏళ్లు అవుతుంది. ఈ సందర్భంగా Allu Arjun కూడా ఒక స్పెషల్ పోస్ట్ పెట్టాడు. వేదం సినిమా సమయంలో ఒక ఆసక్తికర సంఘటన జరిగింది. వేదం సినిమా నుంచి అనుష్క పసుపు చీర కట్టుకుని వెనక్కి తిరిగి చూస్తున్న స్టిల్స్ ని ప్రమోషన్స్లో బాగా వాడారు. Hyderabad లోని చాలా చోట్ల అనుష్క ఫోటోని హోర్డింగ్గా పెట్టారట. పంజాగుట్ట సర్కిల్లో కూడా అనుష్క వెనక్కి తిరిగి చూస్తున్న ఫోటోని పెద్ద హోర్డింగ్గా పెట్టారట. దీంతో ఆ హోర్డింగ్లో అనుష్కని చూస్తూ వాహనదారులు యాక్సిడెంట్ల బారిన పడ్డారట. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా దాదాపు 40 యాక్సిడెంట్లు జరిగాయట. మరీ పెద్ద Accidents కాకపోయినా అనుష్క హోర్డింగ్ చూస్తూ ముందు ఉన్న వాహనాలను ఢీకొట్టేవారట. ఇలా రెగ్యులర్గా Accidents జరుగుతుండడాన్ని గమనించిన పోలీసులు జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి అనుష్క హోర్డింగ్ని తొలగించారట. అలా అనుష్క తన అందంతో ఎవర్ని చూపు తిప్పుకోనివ్వకుండా చేసిందన్నమాట. Anushka Shetty poster. 15 years of Vedam చేతులు ముడుచుకున్న వ్యక్తి మధ్యస్థ చర్మపు రంగు. A film that was out of the box for me. Gratitude to @Krish Garu for crafting something so honest. To my amazing co-stars @Anushka Shetty, @HeroManoj 1 మరియు @Bajpayee Manoj sir, and many others. Sharing this journey with you all was truly special. pic.twitter.com/FQ4VSGCCAD. Allu Arjun @Allu Arjun. June 4, 2025. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.